Hello viewers, welcome to Lavanya Randoms. ఇవాళ నేను వచ్చేసండి ఎస్కే కలెక్షన్స్కి. ఇది వచ్చేసి చందానగర్లో లొకేట్ అయి ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను. హాయ్ అండి, మీ గుడ్ నేమ్?
హాయ్ అండి, శ్రీకాంత్.
Srikanth. Hello అండి. సో ఫస్ట్ టైం అయితే నేను వచ్చాను. మా వ్యూయర్స్కి మీరు ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారు?
ఓకే, ఆల్ టైప్ ఆఫ్ చూపిస్తాను. మంచి మంచి కలెక్షన్స్ మన దగ్గర ఉంటాయి. అది కూడా బెస్ట్ ప్రైస్ ఉంటుంది, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. అవన్నీ ఏమేమి ఉన్నాయో చూపిస్తాను, రేంజ్ వైజ్ చూపిస్తాను మీకు.
ఓకే.
పెట్టుబడి శారీస్ నుంచి హై ఫ్యాన్సీ వరకు అన్నీ చూపిస్తాను. అలాగే మన దగ్గర ఏంటంటే ఇంట్లో ఎవరైతే సేల్ చేసుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళకి సెట్ టు సెట్ కూడా మనము ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. అది కూడా బెస్ట్ ప్రైస్ తోటి, మార్కెట్లో ఎవరు వీలైనంత ప్రైస్లో మనం ఇస్తాం.
ఓకే. సో అంటే హోల్సేల్ కానీ రీటైల్ కానీ ఎలా అయినా.
ఎలా అయినా ఇస్తాం.
ఓకే. ఇది క్లియర్ అడ్రస్ ఎట్లా అండి రీచ్ అవ్వడానికి customers?
ఇది వచ్చేసి మనకు Chandanagar cream stone back side గల్లీలో ఉంటుందండి.
Okay, GSM mall near by.
GSM mall నుంచి కొద్దిగా ముందుకు రావాలి. కొద్దిగా ముందుకు వచ్చి మీకు నెంబర్ ఇస్తాను, మీరు నెంబరు స్క్రీన్ మీద పెట్టినట్లయితే దాని మీద కాంటాక్ట్ అయితే మాకు చెప్తాము.
ఓకే. యాక్చువల్గా నేను కూడా గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి ఎస్కే కలెక్షన్స్ చందానగర్ అని కొడితే మనకి డైరెక్ట్ ఇక్కడికి తీసుకొచ్చేస్తుంది. నేను కూడా అలాగే వచ్చాను. మీకు రీచ్ అవ్వాలి అనుకున్న ఎస్కే కలెక్షన్స్ చందానగర్ అని మ్యాప్స్లో కొట్టేసి డైరెక్ట్గా వస్తుందండి. అండ్ ఆన్లైన్ కూడా ఉంది కదండి?
ఆన్లైన్ కూడా రీసెంట్గా స్టార్ట్ చేసామండి. అది కూడా మాకు YouTube ఛానల్ కూడా ఉంది ఎస్కే కలెక్షన్స్ అని, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే రెగ్యులర్గా అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి, ఫాలో అవ్వచ్చు.
ఓకే. డన్.
మన Instagram పేజ్ కూడా ఉంది ఎస్కే కలెక్షన్ చందానగర్ అని, దాన్ని కూడా మీరు ఫాలో అయినట్లయితే రెగ్యులర్గా అప్డేట్ వస్తుంది.
ఓకే. ఈ షాప్ రీసెంట్గా ఓపెన్ చేశారండి?
ఒక 4 months అవుతుందండి.
4 months నుంచి ఉంది. సో కలెక్షన్స్ అయితే చాలా బాగుండబోతున్నాయి. అండ్ ప్రైస్ రేంజ్ కూడా మీరు చెప్పిన 230 రూపీస్ నుంచి ఉందన్నారు.
230 నుంచి కూడా మనకు స్టార్టింగ్ ఉంటాయి మన దగ్గర.
సో మార్కెట్లో ఎలా అయితే మనకి రీజనబుల్ కాస్ట్లో ఎక్కువ 1000 లోపు కొనాలంటే ఆలోచించకుండా కొనేస్తాము. ఆ రేంజ్లో ఇక్కడ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. సో పెళ్ళిళ్ళు ఎవరికైనా పెట్టుబడులకు కానీ మన పర్సనల్గా యూజ్ చేసుకోవడానికైనా కానీ డిఫరెంట్ మోడల్స్ డిఫరెంట్ రేంజెస్లో అండ్ అలాగే హోల్సేల్ కూడా ఇస్తున్నారు. ఇంట్లో ఉండి సేల్ చేసుకోవడానికి బండిల్ బండిల్గా తీసుకోవచ్చు.
అవునవును,
సో ఇలా అన్నా అలా అయినా సరే.
వాళ్ళకి కంపల్సరీ సపోర్ట్ చేస్తాం మేము.
యా, సో ఎందుకంటే వీళ్ళు కూడా రీసెంట్గా స్టార్ట్ చేశారు కాబట్టి ఇద్దరు గ్రో అవ్వాలనే ఉద్దేశంతో మనము చేస్తున్నాము. సో తప్పకుండా అయితే రండి షాప్కి. నేను నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను. ఏ డౌట్ ఉన్నా వాళ్ళకి రీచ్ అయ్యి మీరు ఎంక్వైరీ చేసి పర్చేస్ కూడా చేసుకోవచ్చు ఆన్లైన్లో. సో కలెక్షన్స్ చూద్దాం.
సరే అండి, మంచి సిల్క్ కోట తీసుకున్నామండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఇది శారీ అంతా కూడా. ఇప్పుడంతా మనకు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇలా
అవును, రాయల్ లుక్ వస్తుందండి.
అవును,
కోటా అంటేనే కొంచెం ఆ రాయల్ ఫీలింగ్ ఉంటుంది కదా.
ఇదిగోండి చూడండి, మొత్తం మ్యాటీ వర్క్ తోటి డిజిటల్ ప్రింట్లు వస్తాయి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకు రన్నింగ్ ఉంటుంది.
నైస్, ఫ్లోరల్స్లో వచ్చింది కదా, బాగుంది.
రన్నింగ్ మీద అవును ఫ్లోరల్స్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది, ఈజీ క్యారింగ్ ఉంటుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూద్దాం.
నైస్. ఓకే, ఇదిగోండి మధ్యలో బూటీస్ కూడా వచ్చాయి విత్ డిజిటల్ ప్రింట్.
అవునండి,
ఇవన్నీ కలర్స్ దీంట్లో సైడ్స్ కార్నర్స్లో మనకి ఈ విధంగా లేస్ కూడా ప్రొవైడ్ చేశారు.
అవును అవును.
చాలా లైట్ వెయిట్, కట్టుకున్నా కూడా మీకు అసలు ఎటువంటి బరువు కానీ ఏ ఫీలింగ్ ఉండదు అనమాట. ఇవి ప్రైస్ ఎంత అండి?
ఈ శారీ కాస్ట్ మనకు 1870 అండి.
1870 రూపీస్. నెక్స్ట్ వెరైటీ అండి ఇది.
నెక్స్ట్ ఇంకొక వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకు రష్యన్ క్రేప్లో వస్తుంది.
క్రేపా, రష్యన్ క్రేప్,
రష్యన్ క్రేప్ చాలా బాగుంటుంది శారీ. బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్. చూడండి డిజైన్ చూడండి ఎంత బాగుందో.
చాలా సాఫ్ట్గా ఉంది.
ఓన్లీ 1970. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్. ఓన్లీ 1970.
ఎస్, ఓకే,
ఇది పళ్ళు, చిట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ వస్తుంది మేడం. ఇదంతా కూడా డిజైన్ వస్తుంది సీక్వెన్స్ మీద, చాలా బాగుంటుంది.
నైస్.
ఓన్లీ 1970. ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ ఇవన్నీ కలర్స్.
ఇవన్నీ కలర్స్ అండి. చాలా చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. కాంట్రాస్ట్ బ్లౌజ్ రావడం వల్ల ఇంకా లుక్ బాగా వస్తుంది.
అవునండి, అన్నిటికీ కాంట్రాస్ట్ ఉంటాయి. జస్ట్ ఇవి శాంపిల్స్ మాత్రమే మనం చూపిస్తున్నాం మేడం. ఒకసారి స్టోర్కి విజిట్ అవుతే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి, రేంజ్ వైజెస్ ఉంటాయి మన దగ్గర.
యా,
అన్నీ మనకు ఏవైతే ఇప్పుడు రన్నింగ్ మోడల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ మన స్టోర్లో అవైలబుల్ ఉంటాయి. ఒక వెరైటీ మేడం, ఇది వచ్చేసి మనకు పొందూరు కాటన్ మేడం. ఇప్పుడు బాగా సమ్మర్లో చాలామంది తీసుకున్న వెరైటీ. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సింపుల్ క్లాసీ లుక్ ఉంటుంది. కాస్ట్ ఓన్లీ మనకు 1270.
వావ్,
ఇందులో 1000 నుంచి 2000 వరకు చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. జస్ట్ మన శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాం. ఓన్లీ 1270. చాలా లైట్ వెయిట్, ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్.
1200. ఓకే, బ్లౌజ్ ఎలా వస్తుందండి ఇది?
బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ అండి, ఇట్లా లైన్స్.
పళ్ళు లుక్ వచ్చింది. పళ్ళు ఎలా వచ్చిందో
అవును, పళ్ళు ఎలా అయితే వస్తుందో సేమ్ అలానే వస్తుంది.
సేమ్ అండి ఇది.
హ్యాండ్స్ కూడా బార్డర్ ఇచ్చాం.
నైస్, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
అవునవును, ఓన్లీ 1270.
1200 అన్నారు కదా, 1270 రూపీస్, 70 రూపాయలు.
అవును, 1270 రూపాయలు.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి.
ఇందులో కలర్స్, షిప్పింగ్ ఛార్జెస్ మన డిపెండింగ్ ఆన్ లొకేషన్ బట్టి ఉంటుంది. ఇవన్నీ కలర్స్ అండి.
Orange and blue.
అలాగే ఇవన్నీ కూడా మనము సెట్ టు సెట్ ఎవరికన్నా సేల్ చేసే వాళ్ళకి, ఇంట్లో రీసెలర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం మేడం.
అవును,
మంచి ప్రైజెస్ ఉంటాయి వాళ్ళకి. అవి ఆ ప్రైజెస్ అనేది మనం వీడియోలో చెప్పలేం కాబట్టి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకు కాంటాక్ట్ అయ్యారంటే వాళ్ళకి మనం ఎలా అనేది చెప్తాం.
ఓకే, హోల్సేల్ ప్రైజెస్ వేరు ఉంటాయి అంటారా?
అవును, ఆల్రెడీ మనము హోల్సేల్ ప్రైస్తోనే అమ్ముతున్నాము.
ఆహా, ఇది మనం చెప్తుంది ఓన్లీ రీటైల్.
ఇంకా వాళ్ళకి ఇంకా కొద్దిగా ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది.
ఇంకా తగ్గించి.
ఇది వచ్చేసి మనకు మహేశ్వరి సిల్క్లో వస్తుంది మేడం. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్ ఐటమ్ అనమాట. మా దగ్గర ఫుల్ సేల్ అనమాట. ఇవన్నీ చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. 800 నుంచి 1500 వరకు అప్ టు చాలా నెంబర్స్ ఆఫ్ డిజైన్స్ అనేది మన దగ్గర ఉంటాయి. ఇది కూడా చాలా one of the most beautiful collection. ఇది చాలా బాగుంది డిజైన్ అంతా కూడా.
బాగుంది. అవును, చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది.
కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? ఓన్లీ 990.
990 రూపీస్ ఓన్లీ.
90.
ఆహా,
ఈ పళ్ళు చూడండి ఎంత బాగుందో, కలంకారీ పళ్ళు, మంచి కలర్.
పళ్ళు ఆ బార్డర్లో కూడా చిన్నగా వచ్చింది కదా, చాలా బాగుంది చూసేదానికైతే అసలు.
అవునవును అవును. ఈ సారీ బ్లౌజ్ వచ్చేసి మనకు ఇదిగోండి గ్రీన్, చిన్న డిజైన్స్ వస్తుంది.
గ్రీన్
శారీ అంతా ఓవరాల్గా ఉంటుంది ఈ డిజైన్ అంతా.
ఓవరాల్గా కలంకారీ డిజైన్ హైలైట్ చేశారు.
అవును, ఇందులో కలర్స్ ఉంటాయి మేడం.
శారీ అంతా వస్తుంది. ప్రైస్ ఎంత అన్నారండి ఇది?
Only 990 madam.
990 rupees.
990. ఇవి కలర్స్. ఇవన్నీ కూడా మనం చూపించేవన్నీ కూడా జస్ట్ ఓన్లీ శాంపిల్స్ మాత్రమే కూడా. ఒక్కసారి స్టోర్కి విజిట్ అయినట్లయితే చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేది మన స్టోర్లో అవైలబిలిటీ ఉంటుంది. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి Chandanagar cream stone back side గల్లీలో ఉంటుంది. మనకు మోడల్ సిల్క్లో వస్తుంది. చాలా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అంతా కూడా బాగా రన్నింగ్ ఉంది ఆన్లైన్లో కూడా. ఇది వచ్చేసి మనకు పళ్ళు వస్తుంది మేడం,
బాగుంది ఫ్యాబ్రిక్, అంటే స్మూత్ ఉంది.
చాలా బాగుంటుంది, స్మూత్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్, క్యారింగ్ కూడా చాలా బాగుంటుంది మోడల్. ఇవన్నీ కూడా మనకు అజ్రక్ ప్రింట్స్ మేడం.
ఓకే,
ప్రైజింగ్ వచ్చేసి ఇది మనకు ఓన్లీ 2370 అండి. డిజైన్ అంతా కూడా చాలా బాగుంటుంది.
మెయిన్ దీంట్లో వచ్చేసి డిజైన్ కన్నా ఫ్యాబ్రిక్ కంఫర్ట్ అయితే చాలా బాగుంది.
అవును అవును. ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం, మనకు బాందని బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
చారీ డిజైన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా బాగుంది, మనకు ప్రైస్ కూడా తక్కువే ఉంటుంది. ఇదిగోండి ఇందులో కలర్స్ చూడండి.
కలర్స్ బ్యూటిఫుల్గా ఉన్నాయి.
అవును అవును, ఇవన్నీ కలర్స్ మేడం.
కంప్లీట్ ఫాలింగ్ ఉంది ఫ్యాబ్రిక్,
ఇందులో డిజైన్స్ వేరే వేరే మారుతాయి మనకు.
వస్తూ ఉంటాయి.
అవును, ఇది వచ్చేసి మనకు జార్జెట్ మెటీరియల్లో వస్తుంది మేడం. చాలా లైట్ వెయిట్ బాగుంటుంది. మనకు ఎవరైనా ఇప్పుడు మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి పెట్టుబడి శారీస్ కావాలి అనుకుంటే ఇలా తీసుకుంటే చాలా బెస్ట్ అనమాట. ఓన్లీ 1080. చాలా చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్, పెట్టినా కూడా మనకు గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓ, ఒక 1500 లుక్లో ఉందన్నమాట.
శారీ అంతా చెక్స్. అవునండి, శారీకి కాస్ట్కి సంబంధమే ఉండదు. ఓన్లీ 1080.
1080 rupees only. మంచి కడి బార్డర్లో వచ్చిందండి, మొత్తం చెక్స్ వస్తుంది.
అవును
కలర్స్ కూడా బాగున్నాయి.
అవును.
Purple colour and violet shade.
ఇందులోనే ఇది ఒక డిజైన్ మేడం.
కొంచెం బార్డర్ దగ్గర చేంజ్ అయింది అంతే.
అండ్ అవును, బార్డర్ ఇది మనకు కడి బార్డర్ స్టైల్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఏంటంటే మ్యాంగో బార్డర్ వస్తుంది.
మ్యాంగో
ఈ టూ డిజైన్స్ ఉంటాయి, కలర్స్ కూడా ఉంటాయి మనకు.
సేమ్ ప్రైస్ అండి అది కూడా.
Same price, only 1080 contrast.
ఈ కలర్ అండి చాలా బాగుంది చూసేదానికి.
ఇది వచ్చేసి తస్సర్ ఫ్యాబ్రిక్ మేడం, చాలా సాఫ్ట్ ఉంటుంది మొత్తం.
ఆహా, కొత్తగా ఉంది డిజైన్ కూడా.
అవునండి, మొత్తం థీమ్ అంతా కూడా మనకు ఈ పల్లకి స్టైల్ డిజైన్స్ ఉంటాయి కదా, బొమ్మ మన కలంకారీ ఫిగర్స్ వస్తాయి, పికాక్స్, బర్డ్స్ అట్లా ఇవన్నీ వస్తాయి అన్నమాట.
ఫిగర్స్ వచ్చాయి.
ఇదేంటంటే కలర్స్ రావు మేడం మనకు, ఓన్లీ Single colour.
క్యాట్లు. ఆహా,
ఇది డిజైనర్ పీస్ అన్నమాట. ఇది మనకు మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా మనకు దొరుకుతాయి.
అందుకే
కలర్ చాయిస్ అనేది ఉండదు,
ఇక ఇదే కలర్లో కావాలంటే చాలా నెంబర్ ఆఫ్ పీసెస్ ఉంటుంది.
క్వాంటిటీ దొరుకుతాయి, నెంబర్ ఆఫ్ క్వాంటిటీ దొరుకుతాయి.
బాగుందండి, చాలా బాగుంది కలర్ అయితే, డీసెంట్గా ఉంది.
చూడండి డిజైన్ కూడా చాలా చాలా బాగుంది.
అవును. ఎంత రేంజ్ అండి ఇది?
ఇది వచ్చేసి ఇది మనకు 960 పడుతుంది మేడం, ఓన్లీ 960.
ఓన్లీ 960. వావ్, చాలా రీజనబుల్గా ఉంది కాస్ట్.
అవును, బ్లౌజ్ రన్నింగ్ మీద మనము పోచంపల్లి డిజైన్ తీసుకున్నాం, చాలా చాలా బాగుంటుంది.
బ్లౌజ్ ఇది
మనకు రీసెలర్స్ వాళ్ళకి, మనము ఇంట్లో సేల్ చేసుకున్న వాళ్ళకి కూడా ఇంకా ప్రైస్ కొద్దిగా వేరియేషన్ అనేది ఉంటుంది.
కొద్దిగా వేరియేషన్ అయితే డెఫినెట్లీ ఉంటుందండి.
అవును, వాళ్ళకి మంచి సపోర్ట్ కూడా చేస్తాము.
సో మీరు షాప్కి యా
డెఫినెట్గా ఒకసారి మన స్టోర్కి విజిట్ అయినారంటే మన కలెక్షన్ చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది.
దీంట్లోనేనా? ఇది కూడా క్యాటలాగేనా?
ఇది కూడా క్యాటలాగ్. ఇది వచ్చేసి మనకు 1700 మేడం. ఇది వచ్చేసి మనకు మొత్తం పిచ్వాయి డిజైన్ వస్తుంది. ఇది కూడా సింగిల్ కలర్.
ఇది డాల్కి కూడా వేస్తున్నారు బయట, రైట్?
అవును, ఇది వచ్చేసి 1700 పడుతుంది. ఇది వచ్చేసి మనకు ఓన్లీ సింగిల్ కలర్ మేడం. ఇది
సింగిల్ షేడ్ సేమ్ ఇందాకట్లానే ఇది కూడా షేడ్ ఒకటే, but number of quantity ఉంది.
single designer piece, నెంబర్ ఆఫ్ క్వాంటిటీ ఉంటుంది.
ఇది చూడండి ఎంత బాగుందో. పిచ్వాయికి డీటెయిలింగ్ ఇచ్చారు కౌ మొత్తం ఇలా వస్తుందండి యాప్లిక్ వర్క్.
యాప్లిక్ వర్క్ స్టైల్లో వస్తుంది మొత్తం డిజైన్ అంతా కూడా చాలా చాలా యూనిక్గా ఉంటుంది.
అవును, యూనిక్గా ఉంది పీస్.
రెగ్యులర్గా కట్టేదానికన్నా కూడా ఇట్లా మనం ట్రై చేస్తే యూనిక్గా ఉంటుంది. ఓన్లీ 1700,
1700.
చాలా బాగుంటుంది. అండ్ ఈసారి బ్లౌజ్ వచ్చేసి మనకు రన్నింగ్ మీద చిన్న డిజైన్స్ తీసుకున్నాం, ప్రింట్ డిజైన్.
ఓకే,
చాలా లైట్ వెయిట్ మేడం ఇది. సాఫ్ట్ కూడా మనకు చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది, మనకు చూస్తేనే అర్థమైపోతుంది.
సాఫ్ట్ ఉంది. అవును,
మనకు చెన్నూరు సిల్క్లో వస్తుంది మేడం. చెన్నూరు సిల్క్ మీద అంతా కూడా మనము కలంకారీ డిజైన్ అనమాట. చాలా చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది, వాషబుల్ ఐటమ్ అండి.
చెన్నూరు సిల్కా?
చెన్నూరు సిల్క్ ఇది వచ్చేసి మనకు చెన్నూరు సిల్క్ చాలా బాగుంటుంది.
ఓకే, చందేరి కాదండి, చెన్నూరు సిల్క్ అది.
అండ్ చిన్న బార్డర్, కడ్డీ బార్డర్ తీసుకున్నాము, యూనిక్గా ఉంటుంది డిజైన్ అంతా కూడా. పళ్ళు వచ్చేసి మనకి ఇది వస్తుంది కలంకారీ. శారీ అంతా కూడా డిజైన్ వచ్చేసి మనకి ఇది చాలా లైట్ వెయిట్ అండి. ఓన్లీ కాస్ట్ వచ్చేసి మనకు ఓన్లీ 1360 అండి. ఇట్లా డిజైన్స్ చాలా ఉంటాయి దీంట్లో.
1360. నైస్. బార్డర్ కూడా బాగుంది.
అవును, ఈసారి బ్లౌజ్ మేడం, బ్లౌజ్ వస్తుంది డిజైన్స్ తోటి బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుందా?
ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూద్దాం.
కలర్ చార్ట్ ఉంది దీంట్లో. ఫ్యాబ్రిక్ కూడా అంటే లైట్ వెయిట్ ఉందన్నమాట.
అవును, ఇవన్నీ కలర్స్ అండి. ఓన్లీ 1360.
60 రూపీస్.
వచ్చేసి ఇంకొక వెరైటీ మేడం.
ఇది 860 అండి శారీ ప్రైజింగ్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకు ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకు చందేరి సిల్క్లో వస్తుంది. చాలా లైట్ వెయిట్,
లైట్ వెయిట్ ఉంది అండ్ 860 రూపీస్.
ఓన్లీ 860. వాషబుల్ కూడా చేసుకోవచ్చు ఈ ఐటము. చాలా చాలా బాగుంటుంది. అండ్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇదిగో డిజైన్ చూడండి ఎంత బాగుందో, చిన్న టెంపుల్ బార్డర్, చిన్న బుటీస్, చాలా లైట్ వెయిట్, క్యారింగ్ కూడా ఈజీగా ఉంటుంది.
టెంపుల్ బార్డర్ లా వచ్చింది కదా. ఈ బార్డర్ బాగా హైలైట్ అవుతుంది, మధ్యలో అంతా మ్యాంగో బుటీస్ వచ్చాయి.
అవును, ఓన్లీ 860 మేడం.
ప్రైస్ చాలా తక్కువ, హోల్సేల్ వాళ్ళకి ఇంకా తగ్గుతుంది.
అవును, ఇంకా తగ్గుతుంది.
గ్రీన్ అండ్ ఈ షేడ్ కూడా డిఫరెన్స్ ఉన్నాయండి.
అవును, అన్ని డిఫరెంట్ కలర్స్, ఓన్లీ 860.
పీచ్ కలర్లో మంచి బుటీస్తో వచ్చింది.
ఇదొక వెరైటీ మేడం.
అవును, బాగుంది.
ఇది వచ్చేసి మనకు బనారస్ ఫ్యాన్సీలో వస్తుంది.
Okay, total weaving
total weaving అన్నమాట. ఇది సింపుల్ అండ్ క్లాసీ లుక్ ఉంది.
క్లాసీగా ఉంది. ఫ్యాబ్రిక్ అంటే చూడగానే కూడా మంచి ప్రీమియం లుక్ వస్తుంది అనమాట, బేసిక్గా కాదు.
అవును అవును అవును. ఇదంతా పళ్ళు వస్తుంది మనకి డిజైన్ ఫ్లవర్స్ తోటి. బాడీ పార్ట్ అంతా చిన్న బుటీస్. మెయిన్ శారీ అంతా కూడా మనకు బార్డర్ చూడండి.
యా, చాలా బాగుంది. కట్టుకుంటే నిజంగా చాలా బాగా అనిపిస్తుంది.
ప్రైజింగ్ ఎంత అనుకుంటున్నారా? ఓన్లీ 1200.
ఓన్లీ 1200. ఓ 2000 లుక్ ఉందండి ఇది.
అవునండి. అండ్ ఈ సారీ బ్లౌజ్ కూడా మనకు చిన్న బుటీస్ తోటి. ఇదిగో
నైస్.
ఓన్లీ 1200.
గిఫ్టింగ్కి కూడా బాగుంటుంది ఇది ఎవరికన్నా.
చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూద్దాం.
గ్రీన్ అండి, olive green,
Bottle green,
blue, navy blue, maroon shade. Nice.
ఇవి కలర్స్. ఇది వచ్చేసి మనకు కోటా వెరైటీ మేడం.
కోటానా
కోటా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇందులో జస్ట్ మనము శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాము ఈ వీడియోలో. కోటాలో మన దగ్గర చాలా ఉంటాయి. డిజైన్ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. సిల్వర్ జరీ తోటి చాలా లైట్ వెయిట్, చాలా గ్రాండ్గా ఉంటుంది. శారీ కాస్ట్ మనకు ఓన్లీ 1730. అండ్ ఈ శారీ బ్లౌజ్ చూసినట్లయితే మనకు డార్క్ పింక్ తీసుకున్నాం.
పింక్, వైన్ షేడ్ అలా అనొచ్చు.
అవును
కాంట్రాస్ట్ వచ్చింది అనమాట కొంచెం.
అవును, ఓన్లీ 1730 మేడం. ఇందులో డిజైన్స్ ఉంటాయి, జస్ట్ శాంపిల్స్ మాత్రమే మనం చూపిస్తున్నాము. ఇదిగోండి, ఇది ఒక వెరైటీ. ఇది వచ్చేసి మనకు 1970 అండి.
ఓ దాంట్లోనే కొంచెం మోడల్ లైట్గా చేంజ్ అవుతుంది అంతే.
మొత్తం జంగిల్ డిజైన్ వస్తుంది. అవును, డిఫరెంట్గా వస్తుంది. ఇది ఒక వెరైటీ.
ఓకే,
ఇట్లా మనకు ప్యాటర్న్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇది వచ్చేసి మనకు 1690 మేడం, ఓన్లీ 1690.
1690 రూపీస్.
ఇట్లా డిజైన్స్ ప్యాటర్న్స్ మారుతాయి. ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకు కోటాలోనే వస్తాయి ఇవన్నీ.
ఓకే, మష్రూమా?
Mushroom
okay, mushroom silk
చాలా బాగుంటుంది,
చాలా అసలు ఫ్లెక్సిబుల్గా ఉంది ఫ్యాబ్రిక్.
బాగా. అవునవును, ఇదిగో డిజైన్ చూడండి, చాలా యూనిక్గా ఉంటుంది.
డిజైన్ కూడా కొత్తగా ఉంది. నేను రెగ్యులర్గా కట్టే ప్యాటర్న్ అయితే అస్సలకి కాదు.
అవును అవును. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ వస్తుంది మేడం, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ కాంబినేషన్ కూడా కొత్తగా ఉంది.
ఇవన్నీ కూడా అవును, యూనిక్గా ఉంటుంది.
ఇది ప్యూర్ లావెండర్ అండి.
అవును.
లావెండర్కి మధ్యలో సాటిన్ ఫీల్ ఉందన్నమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ ఆల్టర్నేట్గా ఇచ్చారు డిజైన్ కూడా.
3510 రూపీస్ అండి. ఇట్లా ఇందులో డిజైన్స్ మనకు ఫ్యాన్సీలో, హై ఫ్యాన్సీలో చాలా చాలా బాగుంటాయి మన దగ్గర.
3005. ఓకే, మ్యాక్సిమం రేంజ్ ఎంత అండి మనకి షాప్లో?
మన దగ్గర 230 to up to 5000 వరకు ఉంటుంది.
5000 వరకు మ్యాక్సిమం రేంజ్ అనమాట అది.
అవే మీకు బయట మనకు అప్ టు 7, 8, 10,000 వరకు వెళ్తాయి.
ఓ
అవి మనము బెస్ట్ ప్రైస్తో మనం ఇస్తున్నాం.
బెస్ట్ ప్రైస్ అండి. రీసెంట్గా ఓపెన్ చేశారు షాప్ కూడా, 4-5 మంత్స్ అవుతుంది అనమాట. సో అందుకనే బెస్ట్ ప్రైస్లో ఇవ్వడానికే చూస్తున్నారు మనకి ఈ సారీ తీసుకు.
ఫ్యాబ్రిక్ మేడం, చిన్న డిజైన్ విత్ చిన్న బార్డర్స్ తోటి చాలా చాలా బాగుంటుంది.
చిన్న బుటీస్ అండి, అది కూడా జరీవే కదండి, జరీ బుటీస్.
అవును అవును, జరీ బూటీస్.
అండ్ ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్లో కొంచెం షేడ్ వచ్చింది, షేడ్ విత్ ఫ్లవర్ creepers వచ్చాయి.
అవును, మల్టీ షేడ్. అవును, ఇది పళ్ళు.
పళ్ళు
అండ్ ఈసారి బ్లౌజ్ కూడా మనకు ఇట్లా వస్తుంది.
నైస్,
ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ అవును, ఇవన్నీ కూడా మనము మంచి క్వాలిటీస్తోనే మనము పెట్టామన్నమాట.
చాలా కంఫర్ట్ ఉంటాయండి ఇవన్నీ చిన్న ఫంక్షన్స్కి బయటికి వెళ్ళేటప్పుడు.
ఇవన్నీ కూడా ఓన్లీ మనకు 1760 అండి.
ఓకే,
ఇందులో 3 కలర్స్ మేడం. ఫస్ట్ మనం కలర్ చూసాము, అందులో ఇట్లా మనకు ప్రింట్స్ మారుతాయి, మనకు డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్గా ఉంటాయి.
వస్తూ ఉంటాయి ఇప్పుడు.
మంచి మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా సాఫ్ట్ ఉంటుంది. ఇది పళ్ళు వస్తుంది మనకు, యూనిక్గా ఉంటుంది పళ్ళు. అండ్ ఈసారి బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ తీసుకున్నాం, దాని మీద అంతా కూడా ఫ్లవర్స్, శారీ డిజైన్ అంతా కూడా ఇలా ఉంటుంది మొత్తం.
నైస్, క్లాసీగా ఉంది.
చాలా లైట్, అవును, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
Light weight contrast border classy piece.
అవును, ఈ శారీ ప్రైజింగ్ వచ్చేసి మనకు ఓన్లీ 1550 అండి,
1550 రూపీస్.
50 రూపీస్. ఇవన్నీ కలర్స్ మనకు.
కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. మనం చూపించింది వాళ్ళు దాదాపు వీడియోలో 1500 అదే రేంజ్లో చూపించాం. 1500 1000 ఉన్నాయి. ఇంకా బిలో రేంజ్ ఉంది, అబోవ్ రేంజ్ కూడా ఉంది.
అవును
దీంట్లో ఇవన్నీ షేడ్స్ మీకు కావాల్సింది ఆన్లైన్లో కావాలంటే టిక్ చేసి పంపించండి కలర్.
అవును.
ఇవే కాకుండా ఇది నెక్స్ట్ వెరైటీనా
నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మంచి జార్జెట్ మెటీరియల్ మేడం, చాలా బాగుంటుంది. ఇది కాస్ట్ కూడా మనకు ఓన్లీ 720
720.
20.
ఓకే, గ్రేనా అండి ఇది? గ్రే కలరా బ్లాకా?
అవునండి, మనకు మంచి బ్లాకిష్ షేడ్, బ్లాక్ వస్తుంది.
బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ మీద గ్రే కలర్ తోటి ఫ్లోరల్స్ వచ్చాయి.
అవును,
And rough and tough usage అండి, డైలీ ఆఫీసెస్కి అలా వెళ్ళే వాళ్ళకి బాగుంటుంది అనమాట.
చాలా బాగుంది. ఓన్లీ 720. బ్లౌజ్ ఇది వస్తుంది, పళ్ళు ఇది వస్తుంది, బ్లౌజ్ ఇది వస్తుంది మనకు బ్లాక్.
ఓకే,
డిజైన్ అంతా కూడా చాలా చాలా బాగుంది.
శారీ అంతా రన్నింగ్ ఉంది.
బార్డర్స్ మొత్తం ఉంటుంది.
నెక్స్ట్ అందులోనే ఇది ఒక వెరైటీ మేడం. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 630 మేడం. డోలో ఫ్యాబ్రిక్ వస్తుంది, బార్డర్ వస్తుంది మనకు, చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్.
630 రూపీస్.
ఓన్లీ 630,
630 రూపీస్ అండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
630 రూపాయలు. ఇది కలర్స్ రావు మేడం. ఇప్పుడు మన ఈ రెండిట్లో మాత్రం డిజైనర్ పీస్ అనమాట. క్వాంటిటీ మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతుంది.
డన్ డన్. 2 సైడ్స్ బార్డర్ వచ్చింది, డిజైన్స్ వస్తూ ఉంటాయి.
ఇట్లా డిజైన్స్ మారుతాయి. అవును, 2 సైడ్స్ బార్డర్. ఓన్లీ 630. ఇవన్నీ కూడా మనకు 230 నుంచి స్టార్టింగ్ ఉంటాయి madam. Up to 400 to 500 వరకు కూడా మంచి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉంటాయి. క్రేప్స్, జార్జెట్స్, ఇట్లా మనకు సాఫ్ట్ మెటీరియల్ ఇట్లా చాలా చాలా ఉంటాయి. జస్ట్ మనం శాంపిల్స్ మాత్రమే ఇందులో చూపిస్తున్నాం అనమాట.
వీటిలో అయితే హండ్రెడ్స్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి ఎప్పటికప్పుడు.
క్వాంటిటీ ఉంటుంది మీకు, డిజైన్స్ ఉంటాయి, చాలా ఉంటాయి మీకు.
సో ఇవేంటంటే క్యాజువల్గా కట్టుకుంటారు కాబట్టి ఒకటి రెండు కొనుక్కుంటూ ఉంటారు ఎప్పుడైనా,
అవును అవును అవును. పెట్టుబడి శారీస్ మనకు కావాలంటే మన దగ్గరకు వస్తే బెస్ట్ ఆప్షన్
బెస్ట్ ప్రైస్లో ఇస్తూ ఉంటారండి. ఇవి 230 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి.
స్టార్టింగ్. అవును
సో ఇలాంటి వాటిలో మీరు ఇంకా చూడాలి అనుకున్నా వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదా వీడియో కాల్ సపోర్ట్ చేస్తారు.
అవును
షాప్కి అయినా వచ్చేయచ్చు మీరు. సో ఇది చందానగర్లో లొకేట్ అయి ఉంటుందండి, cream stone
అవును. Chandanagar cream stone back side గలీలో
బ్యాక్ సైడ్ గల్లీలో. లేదా మ్యాప్స్లో మీరు డైరెక్ట్గా ఎస్కే కలెక్షన్స్ చందానగర్.
మన నేమ్ ఎక్స్గల్ కలెక్షన్ అని కొడితే వచ్చేస్తుంది.
సో నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని కలెక్షన్స్ అదే కవర్ చేద్దామండి. ఇవేమైనా నచ్చుంటే వెంటనే వాట్సాప్లో అయినా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.